ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మరి ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, నేను ఇప్పుడే విజయ్ కుమార్ అన్న వీడియో చూశాను అనమాట. వాస్తవానికి అమ్మ తేజ మీద విజయప్రసాద్ రెడ్డి గారు కొన్ని వీడియోస్ చేశారు. వాటిని కూడా నేను లైట్గా చూశాను, అంతగా చూడలేదు. బట్ బిట్స్గా షేర్ చేస్తున్నారు కాబట్టి వాటిని చూశాను. విజయప్రసాద్ గారి వీడియోస్ నేను లైట్గా చూశాను. సో ఆయన కొన్ని ట్రిక్స్ అమ్మతేజ చేస్తున్నాడని చెప్పేసి చూపించినప్పుడు నేను లైట్ తీసుకున్నాను. ఎందుకంటే సిద్ధాంతపరంగా కొన్ని ఆలోచన విధానం వేరుగా ఉండొచ్చు, సర్లే అని చెప్పి లైట్ తీసుకున్నాను. బట్ పదే పదే ఆ వీడియోస్ చూసిన తర్వాత అమ్మతేజ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూశాను. చూసిన తర్వాత నాకు అర్థమైంది, ఈ పక్కా కూడా ఇక్కడ ఫ్రాడ్ జరుగుతుంది అని చెప్పేసి నాకు అర్థమైంది. అయితే మరి ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నాను అంటే, విజయ్ కుమార్ అన్న వీడియో చూసిన తర్వాత స్పందించాలని చెప్పేసి నేను స్పందిస్తున్నాను. ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే అమ్మతేజ ఒక వీడియోలో మాట్లాడుతున్నాడు, ఒకసారి మీరు కూడా చూడండి.
చేయాలంట వాళ్ళకి. ఎవరైతే నా గురించి వీడియో పెట్టారో ఆ వీడియో డిలీట్ చేయాలంటే 2 లక్షలు ఇవ్వాలంట. నాకే గతి లేదు, నేను ఎక్కడి నుంచి ఇస్తా 2 లక్షలు? క్రైస్తవ సమాజం ఇలా దిగజారిపోయింది.
చూశారు కదా, ఆ వీడియో డిలీట్ చేయడం కోసము 2 లక్షల రూపాయలు డిమాండ్ చేసినట్టు అమ్మతేజ ఇక్కడ నింద వేస్తున్నాడు అనమాట. ఇక్కడ ఈ నింద వేసినప్పుడు దీన్ని ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఎందుకని అతను విజయప్రసాద్ గారి మీద నిందేస్తే నువ్వెందుకు స్పందించాలని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఈ అమ్మతేజ బహుశా తెలిసి ఉండకపోవచ్చు, విజయప్రసాద్ రెడ్డి గారి యొక్క బ్యాక్గ్రౌండే కానీ అసలు ఆయన యొక్క విధి విధానం కానీ తెలిసి ఉండకపోవచ్చు. ఎప్పుడైతే 2 లక్షల రూపాయలు ఇలా డిమాండ్ చేశాడు అని అన్నాడో, ఇక్కడ అమ్మతేజ కాస్త అమ్మ దొంగ అని అర్థమైపోతుంది. ఎందుకంటే అది నథింగ్. 2 లక్షల రూపాయలు అనేది విజయప్రసాద్ రెడ్డి గారి విషయం చూసుకుంటే వెంట్రుకతో సమానం. ఈ అమ్మతేజ బహుశా కోటి రూపాయలు ఇలా డిమాండ్ చేశాడు అంటే సమాజం నమ్మే అవకాశం ఉండి ఉండొచ్చు. కానీ చీప్ గా 2 లక్షలు అన్నాడు కదా, ఎందుకంటే విజయప్రసాద్ గారితో పోల్చుకుంటే ఇది 2 లక్షలు చీపే, ఆయనకి అంత అవసరం లేదన్నమాట. సో అక్కడ చాలా మంది విజయప్రసాద్ రెడ్డి గారు బోల్డ్ మందికి జీతాలు ఇస్తారు, ఆ జీతాల్లో ఒక భాగం ఉంటుంది అన్నమాట ఇది. అయితే అమ్మ దొంగ అని మనోడు చాలా క్లియర్ కట్గా అర్థమైపోతుంది. సరే ఓకే అమ్మతేజ బ్రదరు, నీ ఫాలోవర్స్ చాలా మంది చూస్తూ ఉంటారు కాబట్టి నిజంగా గనక అది గనక విజయప్రసాద్ రెడ్డి గారి గురించి డైరెక్ట్ గా నీకు గనక ఆ డిమాండ్ వచ్చినట్టు ప్రూవ్ చేయాలి ఖచ్చితంగా. ఎటువంటి ఎవిడెన్స్ మీరు చూపిస్తారు? ఆయన నంబర్ నుంచి డైరెక్ట్ గా మీకు వాట్సాప్ ఆధారాలు ఉన్నాయా, లేదంటే ఈమెయిల్, లేదంటే వేరే విధంగా ఆయన మీతో ఈ విధంగా డిమాండ్ చేసినట్టు మీరు ఆధారాలు ప్రూవ్ చేయగలరా? లేదు అంటే విజయప్రసాద్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉంటూ కాంటాక్ట్ లో ఉంటూ, లేదంటే ఆయనకి సంబంధించినట్టు ఎవరన్నా మీతో మాట్లాడినట్టు ఈ విధంగా 2 లక్షల రూపాయలు డిమాండ్ చేశారని చెప్పి మీరు ఆధారాలతో ప్రూవ్ చేయగలరా? ఎవడో గన్నయ్య గారు వారి చేత మీరు మెసేజ్ పెట్టించుకోవడం కాదు. విజయప్రసాద్ రెడ్డి గారితో ఎవరైతే ఉంటూ ఆ సంస్థకు సంబంధించిన వాళ్ళు, I for గాడ్కి సంబంధించిన వాళ్ళు ఎవరన్నా సరే, ఆయనతో ఉన్న వాళ్ళు, విజయప్రసాద్ రెడ్డి గారితో ఉన్న వాళ్ళు మిమ్మల్ని డిమాండ్ చేసేట్టు ప్రూవ్ చేయగలరా? సో ఖచ్చితంగా మీరు ప్రూవ్ చేసుకుంటే మీరు కాస్తో కూస్తో నిజాయితీ పరులు, లేదంటే దైవ ప్రేరేపణ అని మీరు అంటున్నారు కదా, మీ వీడియోలో చూశానులే, దేవుడు ప్రేరేపిస్తే నన్ను ఇలా వాడుకుంటే నేనేం చేయగలను అని చాలా చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు. సో చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఓవర్ యాక్షన్ పడిపోయి చాలా మంది అది నిజం అనుకుని చాలా మంది మిమ్మల్ని గుడ్డిగా వెంబడిస్తున్న అమాయకపు గొర్రెలు చాలా మంది ఉన్నారు. ఎవరి ఆత్మ నిజమైనది, ఏ ఆత్మ ఈవిల్ స్పిరిట్ అని తెలుసుకోలేని అమాయకులు చాలా మంది క్రైస్తవుల సమాజంలో ఉన్నారు. వాస్తవం అది. సో ప్రూవ్ చేసుకో చూద్దాం. సో విజయ్ కుమార్ అన్న ఎప్పుడైతే దీనికి స్పందించాడో ఖచ్చితంగా నేను కూడా స్పందించాల్సిన అవసరం ఉందని నాకు అర్థమైంది. ఎందుకంటే ఒకప్పుడు బడా కార్పొరేట్ పాస్టర్ గారైన ఒక పెద్దయ్య ఉన్నాడనమాట, హైదరాబాద్ లో ఉంటాడు. ఆయన గురించి నేను ఇలాగే వీడియో చేసి ఆయన యొక్క వాక్య పరిచర్య అనేది ఎటువంటి వ్యాపార సంస్థగా ఉందో నేను దాన్ని బట్టబయలు చేసినప్పుడు కొంతకాలం తర్వాత నా మీద భలే నిందలు వేసుకుంటూ వెళ్ళారు. ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నాడు, అందుకే మనోడు సైలెంట్ అయిపోయాడు, అందుకే పట్టించుకోవడం లేదు, డబ్బులు బాగా దండిగా తీసుకున్నాడు అని చెప్పేసి ఎప్పుడో సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ న్యూస్ నాకు వినపడుతుంది. నేను షాక్ అయ్యాను, వారిని ఇలా కూడా అనుకుంటారా మీరు అని. సో ఇటువంటి నిందలు తప్పుడు బోధకుల్ని ఖండించేటప్పుడు ఇలాంటి నిందలు సర్వసాధారణమైన విషయం నాకు కూడా తెలుసు. కాబట్టి ఇటువంటి నింద ఏదైతే డబ్బులు డిమాండ్ చేశాడన్న నింద మరి విజయప్రసాద్ గారి మీద వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఎవడైతే దీన్ని డిమాండ్ చేశాడని చెప్పేసి, ఒకవేళ అమ్మతేజకి ఎవరైనా చెప్పారు అనుకుందాం, ఓకే, ఎవడైతే దీన్ని డిమాండ్ చేశాడని చెప్పేసి అన్నాడో వాడు ప్రూవ్ చేసుకోవాలి ఖచ్చితంగా. ఓకే, ఎనీవే ఫ్రెండ్స్, దయచేసి క్రైస్తవ సమాజమా బ్లైండ్ గా ఎవరిని ఫాలో అవ్వద్దు. తప్పుడు బోధకులు మీతోనే ఉంటున్నారు, మీ మధ్య ఉంటున్నారు. వాస్తవాలను, వారి యొక్క పరిచర్య విధి విధానాలను క్షుణ్ణంగా పరిశీలన చేయండి. ఓకే, మీరు ఇంకా బ్లైండ్ గా వెళ్ళిపోయి మీరు అలాగే పోతే ఎవడేం చేయలేడు. కాస్త వాక్యాన్ని ఓపెన్ చేసి చదవండి. వాక్యాన్ని చదివితే మీకు అర్థమవుతుంది. వాక్యపు లోతుల్లోకి వెళ్తే మీకు అర్థమవుతుంది. దేవుణ్ణి అడగండి, దేవా ఎవరి ఆత్మ నీ సంబంధమైన ఆత్మ, ఎవరిది నీకు విరోధమైనది అని చెప్పేసి ఆ యొక్క గిఫ్ట్ కోసం మీరు ప్రార్థన చేసుకోండి. ఆత్మల వివేచన వరం దేవుడు ఖచ్చితంగా మీకు ఇస్తాడు. అంతేగాని ఇంకా బ్లైండ్ గా అసలు అంత దారుణంగా అలా మోసం చేస్తుంటే, దాని గురించి ప్రచారం చేస్తుంటే మళ్ళీ దాన్ని రివర్స్ లో విజయప్రసాద్ గారి మీదకే తోసేయడానికి డబ్బులు డిమాండ్ చేశాడని చెప్పేసి అంటున్నారు. ఇది పిచ్చితనం అనమాట. ఓకే రైట్ ఫ్రెండ్స్, మరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. గుడ్డి అమాయకపు క్రైస్తవ సమాజానికి దీన్ని ముఖ్యంగా షేర్ చేయండి. Thank you.